Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే ఈ కుర్తీ సెట్ వచ్చి నేను ajio నుంచి తీసుకున్నాను. ajioలో దీని బ్రాండ్ వచ్చి కియానా హౌస్ ఆఫ్ ఫ్యాషన్. వీళ్ళు ఇప్పుడు కొత్తగా వదిలారనమాట, ట్రెండ్గా ఉంది ఇది, అందుకు తీసుకున్నాను. ఈ కుర్తా కలర్ వచ్చి ఆరెంజ్ కలర్ ప్లస్ బా ప్యాంటు అది రామా కలర్ వచ్చాయి. దుపట్టా ఇక్కడ మీరు చూసినట్టయితే కుర్తీ విషయానికి వస్తే కుర్తీ వచ్చి మనకి రేయాన్, విస్కోస్ రేయాన్, చాలా స్మూత్గా చాలా బాగుంది. ప్యాంట్ కూడా విస్కోస్ రేయానే. ప్యాంట్కి వీళ్ళు చూపించినట్టే కాళ్ళ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది. ఇప్పుడు కుర్తీ విషయానికి వస్తే వాళ్ళు నాకు చూపించిన డిజైన్ ఒకటి, నాకు వచ్చింది ఒకటండి. ఇప్పుడు మీరు చూడండి, దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను. నాకు వాళ్ళు హ్యాండ్ వర్క్ చూపించారు ఇమేజ్లో, కానీ నాకు వచ్చింది మాత్రం నార్మల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ. నేను చాలా ఫీల్ అయ్యాను. నేను ఆల్రెడీ ఇది ఎక్స్చేంజ్ ఇచ్చాను, అయినా కూడా నాకు మళ్ళీ ఇదే డ్రెస్సే వచ్చింది, ఇలాగనే వచ్చింది. అంటే వీళ్ళు చూపించే ఇమేజ్ ఒకటి, కానీ వాళ్ళు మనకు పంపింది ఇంకోటి. ఇది చాలా మోసం అనిపించింది నాకు, చాలా బాధపడ్డాను. హ్యాండ్స్ దగ్గర స్లీవ్స్కి కింద వాళ్ళు బాటంలో చిన్నగా వర్క్ ఇచ్చారు, పువ్వులు, కానీ నాకు అది రాలేదు హ్యాండ్స్ కూడా. అసలు కుర్తీ చాలా సిమిలర్ వర్క్ ఉంది, కానీ థ్రెడ్ వర్క్ ఏం కాదు, నార్మల్ వర్కే. కానీ మనకు అక్కడ థ్రెడ్ వర్క్ బీడ్స్తో ఇచ్చారు ఇమేజ్లో. దుపట్టా అయితే అస్సలు దుపట్టాకి వీళ్ళు చూపించిన దుపట్టాకి నాకు వచ్చిన దానికి సంబంధమే లేదండి. మీరు ఒకసారి చూస్తే అసలు వాళ్ళు చూపించింది వేరు, నాకు వచ్చింది వేరు. చినాన్ ఫ్యాబ్రిక్ అన్నారు, అసలు నాకు అది ఆ దుపట్టా రాని లేదు. చాలా మోసం అనిపించింది. నేను ఫైవ్ సెవెంటీ రూపీస్ అనవసరంగా పోగొట్టుకున్నాను. దీనికి రిటర్న్ పీరియడ్ కూడా అయిపోయింది, నేను చూసుకోలేదు. సో నా ఫైవ్ సెవెంటీ రూపీస్ వేస్ట్ అయిపోయాయి. చూసి తీసుకోండి. మీకు నచ్చితే కనుక కమెంట్ కోసం, లింక్ కోసం కమెంట్ చేయండి. Bye guys, thank you.